హాయ్ అండి, welcome to Ammu creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే ఈరోజు గోదావరి కనుకొచ్చామండి. ఎందుకు అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడిది మ్యారేజ్ రిసెప్షన్ ఉందండి, అందుకే ఇక్కడికి వచ్చాము. అయితే మ్యారేజ్ రిసెప్షన్ వచ్చేసి నైట్ అండి. అప్పటి వరకు ఏం చేయాలి, బోర్ కొడుతుంది కదా, అందుకనేసి ఇలా గోదావరి దగ్గరికి వచ్చాము. ఇది అయితే ఎంట్రన్స్ అండి, చాలా బాగుంది. వాటర్ అయితే పెద్దగా లేవండి, ఎటు చూసినా ఇసుకే ఉంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ పాప సిరి. సిరి పాప ఇప్పుడు యుద్ధానికి సిద్ధమవుతుంది. ఎందుకు అనుకుంటున్నారా? అందులోకి దిగుతుందంట, వాటర్లోకి. వాటర్లోకి దిగాలి అని పిలుస్తుంది మమ్మల్ని. మేము కూడా అక్కడికే వెళ్తున్నామండి ఇప్పుడు. చూడండి, ఇది మా ఫ్రెండు. మేము వెళ్ళిన తర్వాత అందులోకి దిగుతుందంట ఇప్పుడు. ఎటు చూసినా ఇసుకే ఉందండి, చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసాము. కొంచెం సేపు ఉన్నా కానీ చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. వాటర్ అయితే పెద్దగా కనిపించలేదు, బ్రిడ్జి అయితే చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు దిగుతుంది చూడండి, ఇందులోకి వాటర్లోకి దిగుతుంది. ఫొటోస్కి ఫోజులు ఇస్తుందంట, అక్కడికి వెళ్ళి నిల్చుంటా అంటుంది. సార్ వెళ్ళమని చెప్తున్నాము. చూడండి ఎలా ఇస్తుందో ఫోజులు. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్?